Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 24వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. తెల్లారితో 10:30 11 లోపల అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్లో ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది, పెద్ద బాక్సులు అనమాట. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350, 400 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000 రూపాయలు, 1100, 1200 టాప్ ధర అయితే పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ తమిళనాడు 1200 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, క్వాలిటీలు బాగుంటే రేట్లు కానీ ధరలు సూపర్గా పోతున్నాయి. క్వాలిటీ ఉంటే కనుక ఇంకా ధరలు అనేది బాగా పోతున్నాయి అన్నమాట. స్టాక్ కూడా చాలా వరకు అయితే తక్కువగానే వస్తుంది. ముందు మారి స్టాక్ రాలేదు కాబట్టి రేట్లు అనేది బాగా పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.